హలో ఫ్రెండ్స్, నమస్తే. మీకు ఎల్ఐసీ పాలసీ ఉందా? అయితే ₹1 లక్ష మీ అకౌంట్లోకి వస్తాయి. ప్రతి ఒక్కరూ తమ పదవి విరమణ సమయానికి పెద్ద మొత్తంలో పొదుపు చేయాలని అనుకుంటారు. తద్వారా వారి రిటైర్మెంట్ జీవితం చక్కగా గడిచిపోతుంది. కానీ చాలాసార్లు డబ్బు లేకపోవడంతో ఉద్యోగస్తులు కూడా ఈ పని చేయలేరు. ఎందుకంటే ప్రస్తుతం పెరుగుతున్న మార్కెట్లో డబ్బు ఆదా చేయడం చాలా కష్టం. ఇప్పుడు మళ్ళీ సామాన్యులు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు. వారి సంపాదనలో కొంత భాగాన్ని ఈ పథకంలో పెట్టుబడి పెడతారు. ఇక్కడ చెప్పే పథకంలో ఒక్కసారి మాత్రమే పెట్టుబడి పెట్టడం ద్వారా ఈ పథకంలో పెద్ద మొత్తంలో డబ్బును పెన్షన్గా పొందవచ్చు. ఈ ప్లాన్ని ఎల్ఐసి నిర్వహిస్తుంది. ఈ పథకం కింద సాధారణ ఆదాయం హామీ, సొంత డబ్బు కూడా సురక్షితం. ఈ ప్లాన్ ఎల్ఐసి న్యూ జీవన్ శాంతి ప్లాన్ అంటారు. ఈ పథకం యొక్క ప్రత్యేకత ఏమిటంటే డబ్బును ఒక్కసారి మాత్రమే పెట్టుబడి పెట్టాలి. పెన్షన్ జీవితాంతం హామీ ఇవ్వబడుతుంది. ఒక్కసారి మాత్రం పెట్టుబడి పెడితే జీవితాంతం ₹1 లక్ష పెన్షన్ పొందొచ్చు. ఎల్ఐసి యొక్క ఈ అద్భుతమైన ప్లాన్ తెలుసుకుందాం. ఎల్ఐసి కొత్త జీవన్ శాంతి ప్లాన్ అన్ని వయసుల వరకు అందుబాటులో ఉంది. ఎల్ఐసి న్యూ జీవన్ శాంతి ప్లాన్లో అనేక పాలసీలు ఉన్నాయి. దానిలో అనేక నియమాలు పదవీ విరమణ తర్వాత ప్రయోజనకరంగా మారాయి. ఇది పదవీ విరమణ తర్వాత మంచి ఆర్థిక ఆరోగ్యంతో ప్రజలను ఉంచుతుంది. వారికి డబ్బు కొరత ఉండదు. ఎల్ఐసి న్యూ జీవన్ శాంతి ప్లాన్ ఒకే ప్రీమియం ప్లాన్. మీరు పదవీ విరమణ తర్వాత ఈ ప్లాన్ హామీ పెన్షన్ హామీ ఇస్తుంది. ఈ పథకం కింద సంవత్సరానికి ₹1 లక్ష పెన్షన్ పొందొచ్చు. ఎల్ఐసి యొక్క ఈ పెన్షన్ పాలసీలు ఈ ప్లాన్ కోసం కంపెనీ 30 సంవత్సరాల నుండి 79 సంవత్సరాల వరకు నిర్ణయించబడింది. ఈ పథకం హామీ పెన్షన్తో పాటు అనేక ఇతర ప్రయోజనాలు అందిస్తుంది. ఈ ప్లాన్ కొనుగోలు చేయడానికి రెండు ఎంపికలు ఉన్నాయి. మొదటిది సింగిల్ లైఫ్ కోసం డిఫర్డ్ యాన్యుటీ మరియు రెండవది జాయింట్ లైఫ్ కోసం డిఫర్డ్ యాన్యుటీ. లేదా ఒకరు కావాలనుకుంటే సింగిల్ లైఫ్ ఆప్షన్ ఎంచుకోవచ్చు. అలాగే కావాలనుకుంటే జాయింట్ ఆప్షన్ కూడా ఎంచుకోవచ్చు. ₹1 లక్ష పెన్షన్ పొందడానికి మార్గాలు ఏంటి? ఎల్ఐసి కొత్త జీవన్ శాంతి ప్లాన్ వార్షిక ప్రణాళిక కొనుగోలు చేసిన వెంటనే దానిపై పెన్షన్ పరిమితిని నిర్ణయించవచ్చు. పదవీ విరమణ తర్వాత కూడా పెన్షన్ నిర్ణీత ధరలను చెల్లిస్తూనే ఉంటుంది. దీనికి నుంచి మంచి వడ్డీ కూడా వస్తుంది. ఎల్ఐసి కొత్త జీవన్ శాంతి ప్లాన్ కొనుగోలు చేసేటప్పుడు 55 ఏళ్ళ వయసు ఉండి 11 లక్షలు పెట్టుబడి పెడితే పెట్టుబడి 5 ఏళ్ల పాటు ఉంటుంది. 60 ఏళ్ళు నిండిన తర్వాత ఏడాదికి ₹1,02,850 పెన్షన్ లభిస్తుంది. ఎవరైనా ఈ పెన్షన్ ప్రతి 6 నెలలకు ఒకసారి లేదా ప్రతి నెల తీసుకోవచ్చు. 11 లక్షల రూపాయల పెట్టుబడితో వార్షిక పెన్షన్ ₹1 లక్ష కంటే ఎక్కువ అవుతుంది. ఎవరైనా 6 నెలలకు ఒకసారి ఆ మొత్తాన్ని విత్డ్రా చేయాలనుకుంటే ₹50,365 అవుతుంది. ప్రతి నెల పింఛన్ లెక్కిస్తే ఈ రేటు ప్రకారం నెలకు ₹8,217 పింఛన్ కొనసాగుతుంది. ఈ ఎల్ఐసి పాలసీలో హామీ ఇవ్వబడిన పెన్షన్తో పాటు ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయి. దీనికి డెత్ కవర్ కూడా ఉంది. పాలసీ వ్యవధిలో పాలసీదారు మరణిస్తే అతని ఖాతాలో మొత్తం నామినీకి చెల్లించబడుతుంది. 11 లక్షల పెట్టుబడికి నామినీకి ₹12,10,000 ఇవ్వబడుతుంది. ఈ ప్లాన్ ఎప్పుడైనా నిలిపివేయబడవచ్చని గుర్తుంచుకోండి. ఇందులో కనీసం 1.5 లక్ష నుంచి పెట్టుబడి పెట్టుకోవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్తే. మీకు